తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి KCR జన్మదినాన్ని పురస్కరించుకుని మీర్పేట కార్పొరేషన్ మాజీ కార్పొరేటర్ ఏనుగు అనిల్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో Jillelaguda ఇండియన్ పంప్ వద్ద పండ్లు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఏనుగు అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ తెలంగాణ ప్రజలు 60 సంవత్సరాల కలను నిజం చేస్తూ తెలంగాణ సాధించి తీసుకొచ్చిన మహానీయుడు KCR అని కొనియాడారు. KCR పుట్టినరోజు సందర్భంగా తెలంగాణలో పండగ వాతావరణం నెలకొందని, మళ్లీ తెలంగాణలో KCR పాలన రావాలని ప్రజలు బలంగా విశ్వసిస్తున్నారని తెలిపారు. ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసి అరాచక పాలన కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని మండిపడ్డారు. పాలనను గాలికి వదిలేసి పదవుల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం తాపత్రయపడుతుందని విమర్శించారు. తెలంగాణలో KCR చేసిన అభివృద్ధి, సంక్షేమమే కనబడుతుందని, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను గాలికి వదిలేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయురారోగ్యాలతో KCR ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు.
కుమారు పేరు KCR సారు, మల్ల గెలిచి రావాలి మనసు గల్ల సర్కారు. మానవత కుమారు పేరు KCR సారు, మల్ల గెలిచి రావాలి మనసు గల్ల సర్కారు. పసిపిల్లల నుండి పండు ముసలోళ్ళ దాకా, పసిపిల్లల నుండి పండు ముసలోళ్ళ దాకా అందరినీ ఆదరించే ఇంటి పెద్ద తీరు. మానవత కుమారు పేరు KCR సారు, మల్ల గెలిచి రావాలి మనసు గల్ల సర్కారు.
Sabitha Indra Reddy గారి నాయకత్వం, జై తెలంగాణ.
ఈరోజు తెలంగాణలో ప్రతి ఒక్క ప్రజానీకానికి ఎంతో సంతోషకరమైన రోజు. ఎందుకంటే మన తెలంగాణ జాతిపిత, ఈ యొక్క తెలంగాణ సాధించినటువంటి మహానాయకుడు మా చంద్రశేఖరరావు గారి, KCR గారి జన్మదినం. కాబట్టి ఈ రోజు ఈ జన్మదిన వేడుకలు మేము ఎంతో సంతోషకరంగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా మా యొక్క సోదరుడు ఏనుగు అనిల్ కుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మేము ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఇదే విధంగా మున్ముందు కూడా మేము తెలంగాణలో ఆయనని జాతిపితగా గుర్తు చేసుకుంటూ ఎప్పటికీ ఆయన జన్మదిన వేడుకలు ఇలానే జరుపుకుంటూ సంతోషకరంగా అందరూ ఉండాలి. కాబట్టి ఇంకోటి, ఈ తెలంగాణ సాధించిన వ్యక్తిగా ఎప్పటికి కూడా మన తెలంగాణ గడ్డ మీద ఆయన పేరు చిరస్మరణీయంగా నిలిచిపోతుంది.
ప్రాణాలను పణంగా పెట్టి తెచ్చిన తెలంగాణని ఏ విధంగా చూడాలనుకున్నారు KCR గారు? ఇది మర్చిపోయి ఈరోజు మరి ఒక్కరు కూడా సుఖశాంతులతో లేకుండా, మరి ఎవ్వరి మొక్కల్లో కూడా ప్రజల్లో సంతోషం లేకుండా ఈరోజు నడుస్తూ ఉన్నది. ఒక పక్క చూసినట్టయితే మున్సిపల్ ఎలక్షన్లలో అరాచకాలు, రాబోయే మరి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో కూడా సిద్ధమవుతూ ఉన్నారు. ప్రజానిధంలో ఈ యొక్క ప్రజాస్వామ్యం ఎక్కడ పోతుందని చెప్పి ఈరోజు అపహాస్యం చేసే విధంగా ఈరోజు యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం నడుచుకుంటా ఉన్నది.
ఈ దానికి తొందరలోనే చమరి గీతం పాడుతూ మరి KCR గారు మరొక్కసారి మన రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలని ప్రతి ఒక్కరి కళ్ళల్లో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క కళ నిజమయ్యే రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మనము KCR గారి మరి సారథ్యంలో రామరాజ్యంలో ఏ విధంగా అయితే మనము సుభిక్షంగా ఉన్నామో ఆ విధంగా ఉండేవాళ్ళము. ఈరోజు మళ్ళీ 20 ఏళ్ళ వెనక్కి తీసుకుపోయింది ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ప్రజలందరూ కూడా తస్మాత్ జాగ్రత్త, ఇక ముందు మీ యొక్క ఆటలు సాగవని చెప్పి KCR గారు త్వరలోనే మరి రాబోయే దిశగా మన రాష్ట్రానికి ముఖ్యమంత్రులు అవుతారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి KCR గారి జన్మదిన సందర్భంగా మన శంషాబాద్ సర్కిల్ 60వ డివిజన్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించిన తాజా మాజీ కార్పొరేటర్ అనిల్ గారికి ధన్యవాదాలు. వారు ఇలాగే ఇలాంటి సేవా కార్యక్రమం ఎన్నో చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ జాతిపిత KCR గారికి జన్మదిన శుభాకాంక్షలు.